మరొక వివాదంలో జానీ మాస్టర్. వరుస వివాదాలతో కొందరు సెలబ్రిటీల పేర్లు బయటకు వస్తూ ఉంటాయి. ఆ కోవలోకి వస్తారు టాలీవుడ్, కోలీవుడ్లలో పాపులర్ అయిన Choreographer Jani Master. గడిచిన కొంతకాలంగా ఆయన పైన ఏదో ఒక వివాదంతో వార్తల్లో వ్యక్తిగా మారారు. తాజాగా 21 ఏళ్ల మహిళా కొరియోగ్రాఫర్ ఒకరు jani master మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లుగా ఫిర్యాదులు ఇచ్చారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆయనపై బాధితురాలు ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వారు 0 ఎఫ్ఐఆర్ను నమోదు చేసి తదుపరి విచారణ కోసం బాధితురాలు ఉండే నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. చెన్నై, ముంబై, హైదరాబాద్లతో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్లకు వెళుతున్న వేళల్లోనూ, హైదరాబాద్లోని తన నివాసమైన నాసింగ్లోనూ తనపై అనేక సార్లు లైంగిక వేధింపులకు పాల్పడినట్లుగా పేర్కొన్నారు. నిజానికి 2 రోజుల క్రితమే బాధితురాలు ఫిర్యాదు ఇచ్చింది. ఆలస్యంగా బయటకు వచ్చింది. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా jani master మీద అత్యాచారం, బెదిరింపులకు పాల్పడటం, గాయపరచడం తదితర ఆరోపణలతో కేసు నమోదు చేశారు. గతంలోనూ పలు వివాదాల్లో jani master పేరు తెర మీదకు వచ్చింది. 2015లో ఒక కాలేజ్లో మహిళపై దాడి కేసులో జైలు శిక్షను కోర్టు విధించింది.